హలో ఎవరివన్, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో with in fifteen to twenty మినిట్స్లో చేయగలిగే ఈ chicken fry recipe కోసం ముందుగా ఒక కడాయిలో రెండు స్పూన్లు ధనియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, కొద్దిగా జాపత్రి, ఒక స్పూన్ జీలకర్ర వేసి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మూడు నాలుగు నిమిషాలు వేయించి మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మూడు గంటల నూనె వేసి వేడయ్యాక సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు ఎర్రగా వేయించి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ chicken వేసి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలా అని మరీ ఎక్కువసేపు కలిపితే పీసెస్ విరిగిపోతాయి. ఇప్పుడు ఉడికిన ఈ చికెన్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలు వీడియోలో చూపించిన విధంగా దంచి వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసి మసాలా అంతా బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గనిస్తే చికెన్కి మసాలా అంతా బాగా పడుతుంది. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి ఫైనల్గా కొత్తిమీర చల్లి ఒకసారి అంతా కలిపేస్తే chicken fry రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా క్విక్గా అయిపోయే రెసిపీస్ కోసం మన ఛానల్ సిఆర్ఎస్ కిచెన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.